తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆర్ ఆన్లైన్ రేటు కి కొంటాం సర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెయిటం నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు భారతీ శంకర వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహా గురుగారు శ్రీ యంత్రం గురించి ఒక వీడియో ఆల్రెడీ చేస్తున్నాము కమెంట్స్ లో కొంతమంది ప్రేక్షకులు కొన్ని ప్రశ్నలు అడిగారండి శ్రీయంత్రం మేము తీసుకోవాలనుకుంటున్నాము ఇంట్లో పెట్టుకుంటాము మీరు చెప్పినటువంటి చిన్న చిన్నవి పాటిస్తాం అయితే ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయా వాళ్ళు ఉంటే గనక అవేంటి దాంతో పాటుగా శ్రీయంత్రం ఇంట్లో పెట్టుకున్నప్పుడు పలానా నామాలతోనే పూజించాలి అమ్మవారిని అంటూ ఏమన్నా నియమం ఉందా వాటి గురించి వివరించండి అని అడుగుతున్నారు తప్పకుండా ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం అది బ్రహ్మ విద్య అని చెప్పి శ్రీయంత్రం అనేటువంటిది అలాగే శ్రీచక్రం మేరువు ఎవ్వరూ కూడా ఇంట్లో పెట్టుకోవద్దు అర్చన చేయవద్దు దాని యొక్క స్థితిగమనాన్ని మీరు తట్టుకోలేరు దాన్ని మీరు కాపాడుకోలేరు దాన్ని ఆరాధన చేయాలంటే పంచదశి షోడశి అనేటువంటిది ఉపదేశం పూర్ణ దీక్ష ఉంటే తప్పితే అర్హతలు లేవు కాబట్టి పరమాచార స్వామి వారు చెప్పిన మాటే కాబట్టి దాని జోలికి వెళ్ళవద్దు అని మనం చెప్పుకున్నాం కానీ ధనానికే ఇంధనం శ్రీచక్రం మరి అది ఏ ఇంట్లో అయితే కనుక కొలువై ఉంటుందో ఆ ఇంట్లో మరి ధనానికి లోటు ఉండదు అది రెండు వందల శాతం వాస్తవం మరి చాలామంది మనం దానికి ఒక ప్రేమ లాంటిది ఇద్దామని అనుకున్నాం ప్రత్యేకమే ఏమి ఎక్కలేదని చెప్పి అయినప్పటికీ కూడా మనస్సు దృష్టి కేంద్రీకరించి ఒక నాలుగైదు నిమిషాలు అమ్మవారి దగ్గర కూర్చుంటామండి మేము అంతటి శ్రీయంత్రం అనేటువంటిది ధనానికే ఇంధనం ఆ శ్రీయంత్రం అనేటువంటిది నా ఇంటికి వస్తున్నప్పుడు ఇక నా ఇల్లు గృహమే కదా స్వర్గసీమ అన్న స్థితిలో ఎప్పుడు చూసినప్పటికీ కూడా సిరుల పంట అన్నట్టుగా సంతోషం సౌహార్ద్యం వెరవేరుస్తూ ఉంటుంది నా ఇంట్లో మరి మరి ఒక్క నాలుగు నిమిషాలైనా నేను అమ్మవారి దగ్గర కూర్చొని చేయటానికి నాకు ఓపి ఓపిక నాకు ఉంటుంది చేసుకుంటాను అని అంటే విశిష్టమైనవి పదహారు నామాలు ఇస్తానమ్మా పదహారు నామాలు విశిష్టమైనవి ఆ పదహారు నామాలలో జీవితంలో ఉండేవి ఉండబోయేవి అన్ని కూడా అందులో నిక్షిప్తమై ఉంటాయి జాగ్రత్తగా గమనిస్తే ఆ పదహారు నామాలు నేను ఇది చెప్తాను అది అందరూ తీసుకోవచ్చు అమ్మా అలాగారు వివరించడం ఓం ఐం హ్రీం శ్రీం లలితాంబాయ

ओम अयम ह्रीम श्री करुणा निलयायै नमः ओम अयम ह्रीम श्री पालिन्नयै नमः ओम अयम ह्रीम श्री शूलिनयै नमः ओम अयम ह्रीम श्री शूलधारिनयै नमः ओम अयम ह्रीम श्री पराशिव कामिनयै नमः ओम अयम ह्रीम श्री சர்விப்பை நம ஓம் ஐம் ஷீ விஜயப்பை நம ஐம் விஷ்வனோ நம ஐம் கல்மஷமோச்சை நம ஐம் ஆசிரிய நமா ఇందులోనే ఉన్నాయి కదా మన తేజో రూపిని ఇందులోనే ఉంది సంపదకారుని ఇందులోనే ఉంది పరతత్వాత్మని ఇందులోనే ఉంది శివకామ రూపిని ఇందులోనే ఉంది కల్మషమోచని అసలు మనిషికి ఉండరా నది అది నాకు తీసేయమని చెప్పి ఆశ్రిత రక్షణి అందరిని కూడా రక్షించేటువంటి తల్లి అని చెప్పి అంటే ఈ పదహారు నామాలతో కుంకుమే వేయండి అక్షతలే వేయండి పసుపే వేయండి ఈ ఏదైనా వేయండి పదహారునామాలు దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని ఓ పండుగ ఫుల్ ముని పెట్టింది ఇంతవరకు చేసుకోగలిగితే ఆ శ్రీచక్రము అనేటువంటి దానికి మూలం శ్రీచక్ర మధ్య స్థితం శ్రీచక్ర సింహాసనే సాక్షాత్తు అమ్మవారు సింహాసనం ఏమిటి అంటే శ్రీచక్రం ఆ దాన స్త్రీచక్రం మీద అమ్మవారి సింహాసనం ఉంటుంది అటువంటి ధనానికే ఇంధనం అయినటువంటి ఒక శ్రీయంత్రం అనేటువంటిది ఏదైతే ఉంటుంది అది లోహ సదృశం కానటువంటిది అపూయమైన సదృశమైనటువంటిది ఇంట్లో ఉంచుకొని ఇంతగా కుటుంబానికి ఏ లోటు లేకుండా సర్వార్థ సాధక అన్ని విషయాల్ని సాధించుకోగల శక్తిని ఇంటికి ప్రసాదిస్తూ కుటుంబాన్ని ఎల్లప్పుడూ కూడా సాగ్ర వర్షశత పర్యంతం అంటే వంద సంవత్సరాలు కూడా సుఖేన జీవన సిద్ధి అర్థం సుఖజీవంతో యావజ్జీవ సౌమంగళ్య సౌభాగ్యాలతో తొలుతూకేటువంటి యోగాన్ని లేదు అనేటువంటి మాటని లేకుండా వరప్రసాదంగా అందించేటువంటి ధనానికి ఆ స్త్రీయంత్రం మన ఇంట్లో ఉంటుంది కదా खाई दिन मिशाल मानो कुर्चुन दामन गनुं तेरे का कर, ये पदार्थ नामाल तो किसको करी थे माँ मूलाधारे महिमनी होता वाहना जनी मूल मंत्री त्रेत्री हारा के यूरवल्ली अखिल सुख करी अंबिका जा शिवा जा विकट वेदांतरूपी वीर तंत्री भवानी నమస్తే వీటి ఒక్కొక్క కక్షరం తీసుకుంటూ ఉంటే మనకు ఎంత అర్థమైతే ఉంటుందో ఓ పదేళ్ల పాటు కూర్చుని అర్థం ఆగదమ్మా అంత ఉంటుంది అంతకన్నా ఈ పదహారు నామాలు అండి చాలా బాగుంది లలితా సహస్రనామంలో కూడా మేము ఏదైనా పారాయణ చేసుకోగల శ్లోకం ఉందంటే అంటే ఉన్నది అత్యంత జాగ్రత్తగా చేసుకోగలిగితే నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవా ఈ శ్లోకం నేను ఒక రకమైనటువంటి విచిత్ర మనస్తత్వం కలిగిన వ్యక్తి నేను ఈ పదహారు నామాలు చెప్పే కదండి ప్రతి నామానికి శ్లోకం సంప్రదమని చెప్తా అంతే కదండి ఇప్పుడు ఆ శ్లోకం గురించి అర్థం తీసుకుంటే ఆశ్చర్యపోతాం అంటే ఏముందండి నిర్మలం అనేటువంటి జీవితం నిత్యము రావాల్సిందేగా ఖచ్చితంగా అది కావద్దు మనం అయితే అనుకోం కదండి అలా నిరాకార నిరాకుర నిరాకుల అంటే ఎన్ని ఉన్నాయి ఏది కూడా ఇది పనికి రాంది అనేటువంటిది నా జోలికి రావద్దు ఇది మంచిది అంటే నా దగ్గరించ వెళ్ళద్దు అలా నిర్గుణ నిష్కళాశాంత శాంత ఎప్పుడు మనస్సు ప్రశాంతంగా దుర్గుణం అనేటువంటిది లేకుండా ఎప్పుడు సాత్విక గుణం ప్రతి మంది ప్రతి మనిషి ఎందుకు కూడా ఉండేటట్టు యోగాన్ని నాకు ప్రసాదించు నిష్కామ నిరుపప్రమ ఏంటి నాకు ఎలాంటి కోరిక లేదు అంటే నాకు కోరికలు అని చెబితే నువ్వే అలాంటిది ప్రసాదించుకుని నేను ఏది అడగకుండా ఉండాలంటే నేను ఏది అడగకుండా నువ్వు నాకు ప్రసాదిస్తే నేను నీ మంత్రాన్ని ఆరాధించడమే నాకు పనిగా పెట్టుకుంటా దాని అర్థం అట్లా వస్తుందమ్మా కాబట్టి ఈ శ్లోకాన్ని ఐం హ్రీం లలితాంబాయ్ నమ అంటానికి ముందు శ్లోకం చెప్పుకోవడం లలితాంబాయి మళ్ళీ శ్లోకం చెప్పుకోవడం త్రిపురాంబాయి అలా మీరు చెప్పినటువంటి పదహారు పదహారు ఈ పదహారు మంచి పాట రూపంలో కూడా అయ్యో అద్భుతంగా పాట రూపంలో కూడా పదహారు నామాలని కూడా ఒక రెండు చరణాలు తీసుకుంటే అద్భుతమైన పాట రూపం ఆయన మనకి పాటొద్దు నామాలే కావాలి ఇది నిత్యం ఉదయం ఉదయం లేదంటే సాయంత్రం రెండు పూటలా తీసుకుంటే బెస్ట్ కనీసం ఒక పూట ఒక్క పూట మాత్రం ఖచ్చితంగా నేను చేసుకుంటాను అనుకుంటే ప్రతిరోజు చేయాలి అది చేసుకోగలిగితే నాకు తెలిసి ఇరవై రెండు రోజులు సమయం పెట్టుకోండి ఇరవై మూడో రోజు నుంచి మానవ మీరు మానరు అది జీవితంలో మనం రాత్రి పడుకోవడం పడుకోవటం ఉదయం పుట్ట లేవటం భోజనం చేయడం ఒక నిజంగా ఈ విధానం నిజానికి అలవాటు అయిపోతుంది అట్లా అంతవరకు చక్కగా వివరించారు